జస్టిస్ చంద్రకుమార్ గారు ప్రధాని మోడీ గారికి రాసిన ఉత్తరం. గౌరవనీయులైన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి నమస్కారం. నేను ఒక సాధారణ పౌరుడిగా ఉత్తరం రాస్తున్నాను. మీరు మన దేశంలో అత్యున్నత స్థానంలో ఉన్నారు. కోట్లాది ప్రజల జీవితాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత ప్రధాని అయ్యారు. ప్రజల ప్రాథమిక హక్కులను, ముఖ్యంగా జీవించే హక్కును పరిరక్షించే బాధ్యత మీపై ఉంది. ప్రాణం ఎంతో విలువైనది. ఒక్కసారి మనిషి ప్రాణం పోతే మళ్లీ రాదు. కొంతకాలం క్రితం గౌరవనీయులైన అమిత్ షా హోంశాఖ మంత్రి గారు 2026 మార్చి నాటికి మన దేశంలో నక్సలిజం, నక్సలైట్లు లేకుండా చేస్తామని ప్రకటించారు. ఆ ప్రకటనను మీరు సమర్థిస్తున్నట్లు మీ తదుపరి మాటల ద్వారా స్పష్టమైంది. యువత జీవితాలను నష్టపరుస్తున్న డ్రగ్స్ను లేదా మత్తు పదార్థాలను ఒక కాలపరిమితిలో నిర్మూలిస్తామని లేదా విదేశాలలో ఉన్న 80 లక్షల కోట్ల నల్లధనాన్ని తిరిగి తీసుకొస్తామని ప్రకటించినా, లేదా వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తామని చెప్పినా, నదుల కాలుష్యాన్ని తొలగించి శుభ్రపరుస్తామని చెప్పినా, మహిళల మీద అత్యాచారాలు జరగకుండా చేస్తామని చెప్పినా, బాల కార్మికులు లేకుండా చూస్తామని చెప్పినా, నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామని చెప్పినా, రైతుల ఆత్మహత్యలు జరగకుండా ఉండే పరిస్థితి కల్పిస్తామని చెప్పినా, రైతులకు గిట్టుబాటు ధరలు ఇస్తామని చెప్పినా, అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తామని చెప్పినా, లేదా భూమి లేని రైతు కుటుంబాలకు భూమి ఇస్తామని చెప్పినా, వలస లేదా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు సమస్యలు మార్చి 2026 లేదా 2027 వరకు పరిష్కరిస్తామని చెప్పినా, లేదా ప్రజల జీవితాలు మెరుగుపరిచే ఏ కార్యక్రమైనా ఒక కాల పరిమితిలో పరిష్కరిస్తామని చెప్పినా భారత ప్రజలు ఎంతో సంతోషించేవారు. నేటికి ఎంతో మంది ప్రజలు పేదరికంతో బాధపడుతున్నారు. పేదరిక నిర్మూలనకు ఒక గడువు మీరు నిర్ణయించినా అది భారత ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. లేదా ఆదివాసీ ప్రాంతాలలో అభివృద్ధిని చేపడతామని చెప్పినా, వారికి విద్య, వైద్య సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినా ప్రజలంతా సంతోషించేవారు. కానీ నక్సలిజం 2026 మార్చి నాటికి నిర్మూలిస్తామని ప్రకటించారు. ఈ ప్రకటన వెనుక కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు ఉన్నాయని, కొన్ని కార్పొరేట్ కంపెనీలకు గిరిజన ప్రాంతాల్లోని ఖనిజాలను అప్పగించాలనే ఆలోచన ఉందని అనేక మంది ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలు తప్పని కూడా మీ నుంచి ప్రకటన వచ్చినట్లు నేను చూడలేదు. ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్ల నిర్మూలన చేపట్టారు. అడవుల్లో లోనికి వేలాది మంది పారామిలిటరీ దళాలను పంపి కోంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. గత సంవత్సర కాలంగా దాదాపు 500 మందికి పైగా చనిపోవడం జరిగింది. కొంతమంది మావోయిస్టులతో పాటు అనేక మంది అమాయకులైన ఆదివాసీలు కూడా చనిపోయినట్లు వార్తలు వచ్చాయి. అదేవిధంగా కొంతమంది పోలీస్ అధికారులు, ఒక ఏసీపీ గారు, ముగ్గురు గ్రేహౌండ్ పోలీసులు చనిపోయారని, మరి ఇద్దరు ముగ్గురు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్లు తీవ్రంగా గాయపడ్డారని వార్తలు వచ్చాయి. ఇలాగే గతంలో అనేక మంది చనిపోవడం చూసి మేము కొంతమందిని కలిసి శాంతి చర్చల కమిటీని ఏర్పాటు చేసి మార్చి 24 రోజున ఒక ప్రకటన విడుదల చేశాం. ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు మావోయిస్టులు చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలని, ఈలోగా ఇరుపక్షాల వారు కాల్పులు విరమణ పాటించాలని కోరాం. దీనికి మావోయిస్టులు స్పందించి మార్చి 28, 2025 నాడు ఒక బహిరంగ ప్రకటన చేశారు. మేము చర్చలకు సిద్ధమని, కాల్పుల విరమణ పాటిస్తామని, చర్చలకు అనుకూలమైన వాతావరణం కల్పించి కోంబింగ్ ఆపరేషన్స్ నిలిపివేయాలని వారు కోరారు. మేము మా శాంతి చర్చల కమిటీ వైపు నుండి తమరికి హోంశాఖ మంత్రికి మెమోరాండాలు పంపాము. పత్రికా ప్రకటనల ద్వారా తెలిపాము. ఎంతో మంది మేధావులు, ఎంతో మంది ప్రజల ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని కోరుతూ సభలు, సమావేశాలు నిర్వహించారు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. పైగా కోంబింగ్ ఆపరేషన్లు మరింత ఉధృతం చేశారు. దాదాపు 35,000 మంది పారామిలిటరీ దళాలతో కర్రెగుట్టలు, ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్లోని అడవుల్లో కోంబింగ్ ఆపరేషన్స్ కొనసాగించారు. ప్రజలను, పత్రికలు వారిని ఎవ్వరినీ అనుమతించడం లేదు. అక్కడ ఏమి జరుగుతుందో ప్రభుత్వం చెబితే తప్ప ప్రజలకు తెలిసే అవకాశం లేదు. గత 3-4 నెలల్లో 50 మందికి పైగా చనిపోవడం జరిగింది. చనిపోయిన ఆదివాసీలున్నట్లు మరియు పైన కొంతమంది పోలీసులు కూడా ఉన్నట్లు సమాచారం. ఇటువంటి మరణాలను ప్రభుత్వం నివారించి ఉండవలసింది. ప్రభుత్వం నక్సలైట్ల ప్రకటన మేరకు వారిని చర్చలకు పిలిపించినట్లయితే తదుపరి మరణాలు జరిగేవి కావని మేం భావిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం గతంలో సాయుధులైన అనేక సంస్థలతో చర్చలు జరిపి శాంతి ఒప్పందాలు చేసుకున్నారు. ఆల్ త్రిపుర టైగర్ ఫోర్స్తో, నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ ఆఫ్ త్రిపురతో 2024లో, ఖబ్రీ ఉగ్రవాదులతో 2021లో, నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఆఫ్ బోడోల్యాండ్తో 2024లో, ఆదివాసీ ఇన్సర్జెంట్ గ్రూప్స్తో 2023లో, ధీంసా నేషనల్ లిబరేషన్ ఫ్రంట్తో 2023లో, నేషనల్ లిబరేషన్ ఫ్రంట్తో 2023లో, మీజో నేషనల్ ఫ్రంట్తో 1996లో శాంతి ఒప్పందాలు చేసుకుని మంచి ఫలితాలను సాధించడం జరిగింది. పై సాయుధ సంస్థలతో శాంతి ఒప్పందాలు చేసుకున్నట్లే మావోయిస్టులతో కూడా శాంతి ఒప్పందాలు చేసుకొని ఉండవలసింది. మరోవైపు ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్తో చర్చలు జరిపి శాంతి ఒప్పందం చేసుకున్నారే కానీ మావోయిస్టుల విషయంలో ప్రభుత్వం మరో వైఖరిని అవలంబించడానికి గల కారణాలేమిటో తెలియనున్నవి. ట్రంప్ లాంటి వారు చెబితే తప్ప మావోయిస్టులతో చర్చించరా అని కొందరు ప్రజలు భావిస్తున్నారు. ఇటీవల కాలంలో జరిగిన కాల్పులలో మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ మరియు 27 మంది ఇతరులు ఒకే రోజు చనిపోవడం జరిగింది. విచారకరమైన విషయం ఏమిటంటే వారి శరీరాలను సైతం వారి బంధువులకు అప్పగించలేదు. కారణాలేంటో తెలియడం లేదు. హిందూ సాంప్రదాయాల ప్రకారం చనిపోయిన వారి శవాలకు దహన సంస్కారాలను వారి కుటుంబ సభ్యులు నిర్వహించాలి. ఇటువంటి హిందూ మత విశ్వాసాలను, సంప్రదాయాలను ప్రభుత్వం ఎందుకు నిరాకరించిందో అర్థం కావడం లేదు. కొంతమంది మావోయిస్టులను సజీవంగా పట్టుకొని చిత్రహింసలు చేశారని, వారి శవాలను బంధువులకిస్తే చనిపోయిన వారి శరీరాలపై ఉన్న గాయాలు కనపడతాయని, చేసిన నేరాలు బయటపడకుండా ఉండడానికి శవాలను అప్పగించలేదని ప్రజలు భావిస్తున్నారు. సజీవంగా పట్టుకొని కాల్చి చంపడానికి కారణం బహుశా మావోయిస్టుల వద్ద దొరికిన డబ్బు వివరాలు బయటపడతాయని కావచ్చని ప్రజలు భావిస్తున్నారు. ఎప్పుడైతే నక్సలైట్లు ప్రధాన స్థావరాలన్నీ పారామిలిటరీ దళాలు స్వాధీనం చేసుకున్నారో అక్కడ ఎంతో డబ్బు దొరికిందో ఇంతవరకు చెప్పలేదు. కనీసం శవాల మీదున్న వ్రిస్ట్ వాచ్లు కూడా బంధువులకు ఇవ్వలేదు. ఏ వస్తువులు దొరికాయో ఆ వివరాలు చెప్పలేదు. చేసిన నేరాలను కప్పిపుచ్చుకోవడానికి సాధారణ నేరస్తులు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తారు. అదే ఇక్కడ జరిగిందని ప్రజలు భావిస్తున్నారు. సాక్ష్యాధారాలు లేకుండా చేశారంటే నేరం జరిగిందనే భావనకు ఆధారాలు ఉన్నట్లే అని అర్థం. ప్రభుత్వం తీరు ప్రజల అనుమానాలు బలపరిచే విధంగా ఉంది. మరో తీవ్రమైన విషయం ఏమిటంటే మావోయిస్టులు చనిపోయారని సంతోషంతో నృత్యాలు చేయడం వికృత చేష్టలుగా ప్రజలు భావిస్తున్నారు. మావోయిస్టు కార్యదర్శిని చంపడం ఘనకార్యమని, గర్వకారణమని తమరు హోంశాఖ మంత్రివర్యులు ప్రకటించడం ఆశ్చర్యకరంగా ఉంది. ఏదో విదేశాన్ని గెలిచినట్టు లేదా విదేశాలు ఆక్రమించిన ఏదో కొంత భూమిని తిరిగి సంపాదించినట్టు మన దేశస్తులు పేదల కోసం పోరాడేవారిని, నిస్వార్థ నాయకులను చంపి పండుగ చేసుకోవడం చాలా ఘోరం, మానవత్వానికే మచ్చ. ఎప్పుడైతే మావోయిస్టులు మేము చర్చలకు వస్తామని చెప్పారో ప్రభుత్వం సావధానంగా ఆలోచించి వారికి ఒక అవకాశం కల్పించి ఉండాల్సింది. వారు చర్చలకు వచ్చినప్పుడు ప్రభుత్వం చెప్పవలసిన కండిషన్స్ చెప్పి వారిని ఒప్పించే ప్రయత్నం చేయవలసింది. ఆయుధాలు విసర్జించే విషయం, సాయుధ పోరాట విరమణ చేపించి వారిని ఒప్పించాల్సింది ఉండే. అదేవిధంగా వారి డిమాండ్స్ ఏంటో పరిశీలించి అవి ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే వాటిని కూడా ప్రభుత్వం సావధానంగా పరిష్కరిస్తామని చెప్పి ఉన్నట్లయితే ఎప్పటి నుంచో సమస్య దాదాపు 50 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యకు ఒక పరిష్కారం లభించేది. తద్వారా ఆదివాసీ ప్రాంతాల్లో శాంతియుత వాతావరణం ఏర్పడేది. ఇక ప్రభుత్వం మేము నక్సలైట్ల నిర్మూలనకు పూనుకున్నది ఆదివాసీ అభివృద్ధి కోసమని చెప్తుంది. అయితే నక్సలైట్లు లేని ఆదివాసీ ప్రాంతాల్లో ప్రభుత్వం అక్కడి ప్రజలకు తగిన సౌకర్యాలు కల్పించిందా? వారికి విద్య, వైద్యం సదుపాయాలు కల్పించారా? మరి మిగతా ప్రాంతాల్లో కల్పించనప్పుడు ప్రభుత్వం చెబుతున్న వాదన ఏమాత్రం సమంజసంగా కనిపించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మావోయిస్టులను చర్చకు పిలిపించి శాంతియుత చర్చలు జయప్రదం చేయాలని కోరుచున్నాము. ప్రాణం ఎవరిదైనా ఒకటే ప్రాణం, పోతే తిరిగి రాదు. ఒక మావోయిస్టు చనిపోయినా, ఒక పోలీసు చనిపోయినా, ఒక అమాయకుడైన ఆదివాసి చనిపోయినా ఎవరిదైనా ప్రాణం ఒకటే. మేము ఒక్కరి ప్రాణం పోవద్దని కోరుకుంటున్నాం. కాబట్టే శాంతి చర్చలు జరపాలని కోరుచున్నాము. శాంతి చర్చలు ఫలప్రదమైనట్లయితే దాదాపు 50 సంవత్సరాల నుండి ఉన్నటువంటి సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మావోయిస్టులు కూడా ప్రజా జీవితంలో వచ్చి సామాన్య ప్రజలను చైతన్యవంతులను చేసి వారి సమస్యల పరిష్కారానికి శాంతియుత పోరాటాలు జరపవచ్చు. ఇటు కార్మికులకు, అటు పేద రైతులకు, ఆదివాసీలకు, దళితులకు మరిన్ని హక్కులు సాధించడానికి, ప్రజల్ని రాజకీయంగా చైతన్యవంతులను చేయడానికి మావోయిస్టులు పూనుకోవచ్చు. తద్వారా సమాజంలో మంచి మార్పులు రావడానికి, మంచి ప్రభుత్వాలు ఏర్పడడానికి అవకాశం తప్పక దొరుకుతుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.